హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకోసం నేనైతే ఈరోజు పైనాపిల్ జ్యూస్ అయితే చేసి చూపించబోతున్నాను. ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. పైనాపిల్ని తలా తోక కట్ చేసి పీల్ మొత్తం తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి నేను కట్ చేసేలోపు మా పిల్లలు ఒక్కొక్క ముక్క అయితే లాగిచ్చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మన పైనాపిల్ పీసెస్ని అందులో వేసేసుకొని కొంచెం పంచదార వేసుకొని కొంచెం పాలు పోసుకోవాలి. పచ్చి పాలు పోసుకోవాలి, కాసినవి అస్సలు పోసుకోకూడదు. పోసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ పైనాపిల్ జ్యూస్ మొత్తం వడకట్టేసుకోవాలి. పిప్ అనేది మొత్తం తీసేసేయాలి. ఇప్పుడు ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం చేసిన పైనాపిల్ జ్యూస్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.